శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థం చెప్పుకోవాలని సంకల్పించుకుని ముందు పూర్వపీఠికని ఆ హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్పినట్టుగా పూర్వపీఠికను పూర్తి చేసుకున్నాం. అందులో ఆ లలితాదేవి ఎలా ఆవిర్భవించిందో, ఈ లలితా సహస్రం ఎలాగ ఆవిర్భవించిందో, అక్కడ సభలో దర్శనమిచ్చిన వాళ్ళందరికీ అమ్మ ఇది ప్రతిరోజు నిత్యకృత్యాల్లో చదువుకోవాల్సింది, ఇది సత్యప్రసాదిని, మీరందరూ చదువుకుని పని ధరించండి, నాకు ఇది చదివితే సంతోషం కలుగుతుందని చెప్పిందని మనం చెప్పుకున్నాం. అదన్నీని అలాగా దీనికి భాష్యం రాసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరిలో కూడా భాస్కరరాయలు అనే ఆయన ఈ సౌభాగ్య భాస్కర భాష్యం అని ఈ లలితా దివ్య రహస్య సహస్రనామాలకి భాష్యం రాసిన ఆయన ఆయన అందరిలోనూ చాలా గొప్పగా ఇప్పుడు దీని గురించే చెప్పుకుంటూ ఉన్నారు అందరూ కూడా. మనకి లోకంలో ఇప్పుడు ఈ సౌభాగ్య భాస్కర భాష్యాన్ని గురించే మనం ఎక్కువగా తెలుసుకున్నంత మట్టుకి మనం చెప్పుకుందాం. ఆ భాస్కర్ రాయల వారు కూడా తక్కువ వాడు కాదు, ఆయన చాలా చాలా గొప్పవాడు. ఆయన దీనికి ఒక కథ కూడా ఉంటుంది. పూర్వం అంట ఓసారి శంకర్లు ఈ రహస్యనామాలకి భాష్యం రాద్దాం అనుకున్నారట. ఆయనకి సాగలేదుట. రెండోసారి ప్రారంభించారట, అప్పుడు కూడా ఎన్నో విఘ్నాలు వచ్చి ఆగిపోయిందిట. మూడోసారి మొదలుపెట్టారట, అప్పుడు ఆ త్రిపురాదేవే ప్రత్యక్షమై ఈ ప్రయత్నాన్ని విరమించుకో నువ్వు, ఈ త్రిశతి భాష్యం వ్రాసి, అంటే త్రిశతిని మూడు వందల మంత్రాలు నామాలు వేరే ఉన్నాయి, దానికి భాష్యం రాయి, నా సౌందర్యలహరి వర్ణించు, సౌందర్యలహరి రాయమని చెప్పిందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ రహస్యనామ భాష్యం రాయడానికి నా ఆజ్ఞ చేత ఇంకొకడు పుడతాడని చెప్పిందని చెప్తూ ఉంటారన్నమాట ఆ కథలోను. అలాగే అనేక గ్రంథాలు రచించిన ఆ శంకర్ భగవత్పాదులు ఆయన రాయలేక, ఈ దీని రాయలేక కాదు, రాయొద్దని అమ్మ చెప్పిందని దాన్ని విరమించుకున్నారు. తర్వాత ప్రసిద్ధికెక్కిన విద్యారణ్యులు కూడా ఈ దానికి భాష్యం రాద్దామని ఆయన కూర్చున్నారట. అప్పుడు కూడా లలితాదేవి ప్రత్యక్షమయ్యి నువ్వు ఈ భాష్యం వద్దు, తర్వాత వేరేవి రాయమని చెప్తే కూడా ఆయన అలా కాదు, నేను ఇదే రాస్తానని పట్టుబట్టి రాద్దామని కూర్చున్నారట ఆ విద్యారణ్యుల వారు. అలాగా కూర్చునేటప్పటికి ఆయన బుద్ధి అంతా మందగించేసిందిట. ఏం రాయాలో ఏం చేయాలో ఏమీ తెలియలేట, కళ్ళు కనిపించడం మానేయట మానేసేయట, శక్తిహీనుడు అయిపోయాడట, ఏమీ ఏం చేయాలో తోచలేట ఆయనకి. అప్పుడు ఆ లలితాదేవి రాయొద్దని చెప్పిన మాట గుర్తు వచ్చి అప్పుడు జ్ఞ జ్ఞాపకం చేసుకున్నది, ఆ గ్రంథరచన నేను మానేస్తున్నానమ్మా అని చెప్పి ఆ లలితాదేవిని శరణ వేరుకున్నట్ట. వెంటనే కళ్ళు కనిపించేయట, ఆయన బుద్ధి ఆయనకి తిరిగి వచ్చిందట, ఆయన శక్తి ఆయనకి తిరిగి వచ్చిందిట. అప్పటి నుంచి ఆయన అది వేరే వేరే ఎన్నో రాశారని. కాబట్టి ఎవరైనా కూడా లలితాదేవి, ఆ శ్రీదేవి ఆజ్ఞ లేకపోతే ఇది రాయడం కానీ, చదవడం కానీ, వినడం కానీ సంభవించవని తెలుసుకోవాలి. అలాగే కూడా ఈ భాస్కర్ రాయలు ఒక యోగి, మహా గొప్ప ఉపాసకుడు, ఆ పరదేవతను దర్శించుకున్నవాడు. ఆయన ఆ అమ్మ ఆజ్ఞ చేతే ఒకడు పుడతాడని ఇందాక చెప్పిందని చెప్పాను కదా, ఆయనే ఈ భాస్కర్ రాయల వారు అని చెప్పి చెప్తారు. ఆ దేవత ఆయన దర్శనం ఇచ్చి ఆవిడ ఆజ్ఞ చేతే కాశీనగర్లో ఉండి ఈ రష్య ఈ లలిత నామ రహస్యనామాలకి భాష్య రచన చేశారని చెప్తూ ఉంటారు. ఆయన కూడా చాలా గొప్పవాడు. ఆయన మహిమలు అది కూడా సాక్షాత్కరించుకున్నాడు. ఆయన సాక్షాత్కరించుకోవడమే కాకుండా మనకి చతుషష్ఠి యోగిని గణసేవిత అనే నామం ఉంటుంది కదా, దాని గురించి ఆయన భాష్యం రాశారని తెలిసి ఒక శిష్యుడు వచ్చి అక్కడ మీరు దీనికి చెప్పగలరా అని అడిగితే అందరికీ కూడా ఆ చతుషష్ఠి కోటి యోగుల్ని దర్శనం ఇచ్చేలా చేశాడని, ఆయనకి ఆయన భుజం మీదే ఆ లలితా పరమేశ్వరి, శ్యామల వీళ్ళు కూర్చున్నట్టు వాళ్ళందరికీ ఆ గంగా నది ఒకటిని దర్శనం ఇచ్చిందని కూడా ఎన్నో గొప్ప గొప్ప కథలు ఉంటాయి. ఆయన ఒకనొకప్పుడు కృష్ణానదినే తాను ఉండే చోటుకి రప్పించుకున్నాడు అనే అంత గొప్ప శక్తి గలవాడని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంత తక్కువ వాడు కాదు. ఆయన రాసిన భాష్యం అందరికీ మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. అదే మనందరం కూడా మనకన్నా ముందు వాళ్ళు, వాళ్ళ శిష్యులు ఎంతోమంది దానికి వ్యాఖ్యానాలు రాసి అందించింది ఉంది. మనం దాన్ని బట్టి ముందు నుంచి ఆ భాస్కర్ రాయల వారికి ఓ నమస్కారం చేసుకుని ఇప్పుడు దీని గురించి లలితా సహస్రనామం అసలు అది ఎలా చదవాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనే దాని గురించి కూడా వివరంగా కొంచెం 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 చెప్పుకుంటూ మనం ముందుకు వెడదామని అనుకుంటున్నాం కదా. ఈ మంత్రాలన్నీ కూడా తప్పకుండా మనం చదువుకోవాలి కనుక జాగ్రత్త జాగ్రత్తగా గురుపదేశం అది అని అంటూ ఉంటారు. కానీ మనం కూడా అమ్మవారి చదువుకుంటున్నాం. ఎవరైనా పూజ చేసినా చెయ్యకపోయినా కూడా ఈ వీటిని చదువుకోవచ్చు అని అమ్మవారి పూర్వపీఠికలో చెప్పింది కనుక మనం పూజ చేయడానికి శక్తి ఉన్నా, మంత్రోపదేశం ఉన్నా లేకపోయినా మనం చదువుకోవచ్చు. కానీ శుచి శుభ్రం, మన మా బాహ్యాంతర శుచి ఉండాలి, బయట అంతా శుచి శుభ్రంగా పెట్టుకోవాలి. మనస్సు అంతా కూడా మనం నిర్మలంగా ఏది మన మనసులోకి రానివ్వకుండా చక్కగా ప్రశాంతంగా దీన్ని మనం చదువుకుంటూ ఉంటే ఫలితాలు మంచి వస్తూ ఉంటాయి. తర్వాత మిగిలిన ఒకటి ఒకటి కూడా మనం మంత్రాలు చెప్పుకునేటప్పుడు మనకి ఈ ఈయన గురించే కాదు, లేకపోతే దేని గురించి అయినా సరే దీనికి సంబంధించింది ఏదైనా ఒక మాట అవసరమైనప్పుడు ఆ వ్యాఖ్యానంలో చెప్పుకుంటూ ఉందాం. ముందు మనం ముందుకు పెడదాం. ఒక్కొక్క సింధూరవరుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఆ పరం పరాంబిక అయినటువంటి ఆ లలితా పరమేశ్వరికి ఓ నమస్కారం చేసుకుని ఇప్పుడు మనం ముందుకు పెడదాం.
మొదట శ్రీ లలిత దివ్య రహస్య సహస్రనామ స్తోత్రం కదా ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. శ్రీ లలితా దివ్య రహస్య సహస్రనామ స్తోత్రం. స్తోత్రమాలా మంత్రస్య అలాగే కదా ఉంటుంది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ఓం అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవత శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ ప్రీత్యర్థే ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. అలాగ ఉంటుంది. ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్కలా ఉంటాయి. ఎలా మీ పుస్తకంలో ఉంటే అలా మీరు చదువుకోవచ్చు, దానికి ఏం పర్వాలేదు. అందరి దగ్గర ఉన్న లలితా సహస్రనామ పుస్తకాలను అనుసరించి అందులో ఎలా ఉంటే అలాగా దీన్ని చదువుకోండి. కొంచెం దీనికి అర్థం వివరంగా ఇప్పుడు మీకు చెప్తాను. అస్య శ్రీ లలిత, లలిత అంటే లలిత పరమేశ్వరి కదా, అస్య అంటే ఈ అనమాట. అస్య శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర మాలా మహామంత్రస్య, స్తోత్రమాల మా మహామంత్రం ఇది. కాబట్టి దీనికి మహామాలా మంత్రం అన్నారు. ఇవి ఊరికే నామాలని చెప్పలేదు ఇక్కడే, ఇది గొప్ప మాలా మంత్రం, మంత్రం అని చెప్పారు. మంత్రసిద్ధి శాస్త్రం ఇది, స్తోత్రం కాదు శాస్త్రం అని చెప్తారు. అస్య అంటే ఈ శ్రీ లలితాదేవి యొక్క సహస్రనామ స్తోత్ర మాలా మహామంత్రస్య అలా కదా. మీ పుస్తకాల్లో కూడా లలితా సహస్ర పుస్తకాలు చూసుకుంటూ ఉండండి. ఆ మంత్రం, ఆ మంత్రం యొక్క దీనికి దేవతలు ఉంటూ ఉంటారు, ఋషులు ఉంటూ ఉంటారు, ఛందస్సు ఉంటూ ఉంటుంది. అవన్నీ కూడా తర్వాత చెప్పారనమాట. వశిన్యాది వాగ్దేవత ఋషయ, మనం పూర్వపీఠికలో చెప్పుకున్నాం కదా, వాళ్ళు తయారు చేసి అమ్మవారి ఆజ్ఞ మేరకి మనకి ఇచ్చారు. కాబట్టి ఆ వశిన్యాది వాక్ దేవతల ఋషులు అయ్యారన్నమాట దీనికి. అందుకని వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అనుష్టుప్ ఛందః, ఛందోబద్ధం అయితే ప్రతి అక్షరాలు సంధి వల్ల కలిసి ఇన్నే అక్షరాలు ఉండాలని ఒక నియమం ఉంటుందన్నమాట. దాన్ని ఛందస్సు అంటారు. దానికి ఒక పేరు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఛందస్సుకి అనుష్టుపు ఛందస్సులో ఈ ప్రతి ఒక్క లైన్ అంతా కూడా, ఒక వరుస అంతా కూడా ఈ దీంట్లో అనుష్టుపు ఛందతో ఛందస్సుతోటి బ నియమబద్ధంగా తయారు చేయబడిందని అర్థం అనమాట. అందుకని అనుష్టుప్ ఛందః, అందుకని ఆ ఛందస్సుకు ఒక నమస్కారం. తర్వాత శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవత, దీనికి దేవత ఎవరు? ఆ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవత. ఇది ఈ ఈ దీనికి దేవత ఈ స్తోత్రానికి అని దాన్ని చెప్పుకుని అమ్మవారికి నమస్కారం చేసుకుని తర్వాత దీనికి మనకి ఎందుకు ఉపయోగించుకుంటున్నాం? అమ్మవారి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. అందుకని అమ్మవారి ప్రసాదం మనం సిద్ధి మనకి సిద్ధించాలని జపం చేస్తున్నాము. అవునా? ఆ లలితా మహాత్రిపుర సుందరి దేవతని ప్రసాద సిద్ధ్యర్థే, ఆవిడ అనుగ్రహ ప్రసాద సిద్ధి కోసం మనం సర్వాభీష్టాలు తీరడం కోసం మనం జపం చేస్తున్నామని చెప్పుకోవచ్చు. సర్వాభీష్ట ఫల సిద్ధ్యర్థే జపే వినియోగ అని ఉంటుంది కదా పుస్తకంలోను, అది చూసుకోండి. ఇప్పుడు మరొక్కసారి దాన్ని చదువుతున్నాను. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయః అనుష్టుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవత సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా చదువుకుంటాం. తర్వాత కరన్యాసం అంటారు, చేతులతో చేసేదాన్ని. ఐం అంగుష్టాభ్యా నమః, క్లీం తర్జమేన తర్జనీభ్యాం నమః, సౌహు మధ్యమాభ్యాం నమః, క్లీం కనిష్ఠికాభ్యాం నమః, సౌహు అనామికాభ్యాం నమః, ఐం కర్త కరతల కరపృష్టాభ్యాం నమః అని. తర్వాత అంగన్యాసం అంటారు. ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, సహు శిఖాయ వ శిఖాయై వషట్, సౌహు కవచాయ హుం, క్లీం నేత్రత్రయాయ వోషట్, ఐం హస్త్రాయ భట్, భూర్భవస్వరోమితి దిగ్బంధ. ఇది అంగన్యాస కరన్యాసాలు. అవి అందరూ చేయాలనే నియమం లేదు. అది గురుముఖంగా తెలుసుకుని చేయగలిగిన వాళ్ళు, చేయవలసిన వాళ్ళు తప్పకుండా చేసుకుంటే సరిపోతుంది. చేయలేని వాళ్ళు అలాగ మనం ఒక నమస్కారం చేసుకుని అమ్మవారికి మనం చదువుకోవడం మొదలెట్టచ్చు. ఇప్పుడు ధ్యానం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నశిశకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. సింధూరారుణ, సింధూర రంగు, అరుణ పసుపు ఎరుపు కలిపినటువంటి ఆ రంగు, విగ్రహం ఆవిడ విగ్రహం, సింధూరారుణ విగ్రహం ఎర్రటి విగ్రహం, త్రినయనం మూడు కన్నులున్నాయి అమ్మకి, మాణిక్యమౌళి స్ఫురత్తారానాయక శేఖరాం మాణిక్యాలతో తయారు చేయబడిన మాణిక్యమౌళి స్ఫురత్, దానిపైన తారానాయక, తారకుల నాయకుడు ఎవడు? చంద్రుడు. ఆ చంద్రవంకని ధరించినటువంటి కిరీటం అనమాట. మాణిక్య మౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం, అలాగా ఆ చంద్రవంకను ధరించిన కిరీటం, స్మితముఖీం చక్కటి చిరునవ్వుతో కూడిన ముఖం, ఆపీన వక్షోరుహం, ఆపీన వక్షోరుహం అంటే చక్కగా ఉన్నతమైన వక్షస్థలం కలిగినది అని చెప్పడం. ఇక్కడ ఆపీన వక్షోరుహం అంటే ఆ వక్షస్థలాన్ని ఆవు పాల పొదుగులాగా చక్కగా దాని నిండా పాల సమృద్ధి కలిగిన వక్షస్థలం కలిగింది. ఈ సృష్టిని అంతా పోషించేటటువంటి తల్లి కదా, అందుకని చెప్పి ఆపీన వక్షోరుహం కలిగిన తల్లి, ఉన్నతమైన వక్షస్థలం కలిగిన తల్లి అని చెప్పి ఇక్కడ చెప్పారు. పాణిభ్యాం అంటే చేతుల్లో మణిపూర్ణరత్న చషకం, మణి మణులతోటి పూర్ణంగా చక్కగా తయారు చేయబడినటువంటి అలంకరించబడిన ఆ రత్న చషకం ఉందిట. రత్నాలతో తయారు చేయబడిన, మణులతో తయారు చేయబడిన అది చక్కగా అలంకరించి ఉన్నాయన్నమాట ఆ మణులన్నీ దాని నిండా. అలాంటి ఒక పాన పాత్ర, చేతిలో ఒక పాత్ర ఉందని చెప్పి పాణిభ్యాం అంటే చేతుల్లో ఆ మణిపూర్ణ రత్న చషకం ఒక పాత్రను ధరించింది. రక్తోత్పలం ఎర్రలైన ఉత్పలం అంటే పద్మాన్ని ఒక చేతిలో ధరించి ఉందని, విభ్రతీం అంటే ధరించి ఉందని చెప్పి చెప్తున్నారు. ఆవిడ యొక్క రూపం అన్నమాట ఇదంతా. సౌమ్యాం సౌమ్య స్వరూపురాలు, చిరునవ్వుతో ఉన్న ముఖం ఎప్పుడు సౌమ్యంగానే ఉంటుంది కనుక అక్కడ స్మితముఖ్యం అన్నారు, ఇక్కడ సౌమ్యం అన్నారు. రత్నఘటస్థ రక్త చరణం చక్కగా ఎర్రటైన ఆ చరణం అంటే పాదాలు, ఆ ఘటస్థాలు చక్కగా అక్కడ దాని మీద పెట్టుకుని ఉందని ఆ ఘటస్థ రక్త చరణం ఎర్రనైన పాదాల గురించి అమ్మవారి పాదాల గురించి చెప్పారు. ఆ రత్నఘటం మీద దాన్ని పెట్టుకుని ఉంది ఆ పాదాలని. అలాంటి తల్లిని ధ్యాయేత్ నేను ధ్యానిస్తున్నాను. ఆవిడెవరు? పరాం అంబికాం, పరదేవత అయిన ఆ అంబికని నేను ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం అనమాట. మరొకసారి శ్లోకం చదువుతున్నాను చూసుకోండి. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. మరొకసారి చిన్నగా విడిగా శ్లోకాన్ని చదువుకోండి. సింధూర అరుణ విగ్రహం సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం. తర్వాత శ్లోకం. అరుణాం కరుణాంతరంగితాక్షీం ధృత.